తెలంగాణ రాజకీయాల్లోకి జనసేన పార్టీ ఎంటర్ కానుందా? తెలంగాణలో జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలని జనసేన డిసైడ్ అయిందా? ఎన్నికలకు తక్కువ సమయం ఉన్నందున ప్రతి జన సైనికుడు, వీర మహిళ సిద్ధం కావాలని జనసేన పార్టీ పిలుపునిచ్చిందా? పరిణామాలు చూస్తుంటే అవుననే అనిపిస్తోంది. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల బరిలోకి జనసేన దిగుతుందన్న వార్తలు రాజకీయ వర్గాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి.
తెలంగాణలో త్వరలో జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలని జనసేన పార్టీ ఉవ్విళ్లూరుతోంది. తెలంగాణలో ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థులు పలుచోట్ల గెలుపొందారు. దీంతో తెలంగాణలో జనసేనకు కార్యకర్తల బలముందని పార్టీ భావిస్తోంది. తెలంగాణలో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే దిశగా మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలని జనసేన నిర్ణయించింది. ఈ మేరకు జనసేన పార్టీ ఓ ప్రకటన విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లో 2024లో జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొంది సరికొత్త రికార్డు సృష్టించింది. 100% స్ట్రైక్ రేట్ సాధించింది. అసెంబ్లీలో 21 మంది ఎమ్మెల్యేలు, లోక్సభకు 2 ఎంపీలు గెలుపొందారు. ఏపీ కేబినెట్లో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్తో పాటు మరో 2 కేబినెట్ బెర్తులను దక్కించుకుంది జనసేన పార్టీ. ఏపీ పాలనలో జనసేన పార్టీ దూకుడుగా ముందుకెళుతోంది. ఇలాంటి తరుణంలో జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలంగాణపై ఫోకస్ పెట్టారు. తెలంగాణలో జనసేన పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలనే లక్ష్యంతో ఇప్పటికే జనసేన కార్యాచరణ ప్రారంభించింది. ఎన్నికలకు నెల రోజుల కంటే తక్కువ సమయం ఉన్నప్పటికీ సాధ్యమైనన్ని స్థానాల్లో జనసేన పార్టీ అభ్యర్థులు బరిలోకి దిగనున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. జనసేన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లడం, పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆశయాలు, తెలంగాణ ప్రాంతం పట్ల ఆయనకున్న అనుబంధాన్ని ప్రజలకు చేరవేయడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నారు. తద్వారా తెలంగాణలో సరికొత్త రాజకీయ వేదికకు బలమైన పునాది వేయడమే టార్గెట్గా పోటీ చేస్తున్నామని జనసేన ప్రకటించింది.